నమస్కారం అండి. మరి గౌరవులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవులైన లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం తెలియజేసుకున్నా. మేము దెందులూరు నియోజకవర్గం ఏలూరు మండలం మాది కొల్లేరు గ్రామం నుంచి మాట్లాడుతున్నా. బీసీ నాయకుడిగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే విషయం, మరి గత వైసీపీ వాళ్ళతో చాలా ఇబ్బందులు పడున్నాం. అనేకని కేసులు పెట్టి అనేకని మా ఆస్తి ధ్వంసం చేసి నానా బీభత్సం చేసినటువంటి ఘనత వైసీపీ వాళ్ళది. కానీ ఇవాళ మరి అదే వైసీపీ వాళ్ళని పెదపాడి మండలంలో లావెడ్చిందని పార్టీ ప్రెసిడెంట్గా చేస్తున్నాడు. మరి అతనికి తెలుసా తెలీదా? మా కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయి. మరి గంటా ప్రసాద్ అనే ఒక వ్యక్తిని జాయిన్ చేశారని తెలిసింది. అంటే వైసీపీ నాయకుడు అతను గతంలో చూసుకోండి, వీడియో కిట్లు కూడా ఉంటాయి. అవి అతను మాట్లాడిన మాటలు ఎలా మాట్లాడాడంటే తెలుగుదేశం వాళ్ళకి మనోభావాలు దెబ్బతిని మాట్లాడాడు. కానీ అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి జాయిన్ చేశారని తెలిసింది. అంటే గీనుగొట్టి శ్రీనివాసరావు గారు, మరి రాయి గారు మీరు జాయిన్ చేశారని తెలిసింది. మరి గతంలో మరి మీరు కూడా నాకు తెలుసు, మరి నాకు కాలుష్యం పడిపోయింది, మమ్మల్ని పట్టించుకోలేదు. అలాగే మీకు కొన్ని ఆస్తులు అమ్ముకున్నాము, మరి దాని గురించి పట్టించుకోలేదు. మరి కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు పడ్డామని మీకు తెలుసు. మరి అలాంటి ఏం పట్టించుకోకుండా మరి గంటా శ్రీనివాసరావు అనే వ్యక్తిని తీసుకెళ్ళి ఎలాగ సాయం చేశారని అడుగుతున్నా. గంటా ప్రసాద్ మరి ఎలాగా జాయిన్ చేశారు అని అడుగుతున్నా. మరి ఇవాళ ఆస్తులు అమ్ముకున్నాం, మేము కాపాడలేదా? మేము కొల్లేరు నాయకులుగా, కొల్లేరు బిడ్డగా మాట్లాడుతున్నా. మేము గ్రామాల్లో అమ్ముకున్న ఆస్తులు మరి అది ఈ రోడ్డు ఈ స్థలం పూడ్చానని ఎమ్మెల్యే గారు చెప్తే దాని ప్రకారంగా మేము పూడ్చాం. మా డబ్బులు ఇవాళ వరకే రూపాయలు ఇవాళ ఆస్తిని కాపాడుకుంటాకే మరి గంటా ప్రసాద్ అన్నవాడు ఇవాళ పార్టీలో జాయిన్ అయ్యాడండి, మీరు తీసుకున్నారు. మరి ఒకసారి అర్థం చేసుకోండి లోకేష్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి అర్థం చేసుకుని మాలాంటి వాళ్ళు కూడా మీరు అర్థం చేసుకుని నడపోతే మాత్రం, తెలుసుకుపోతే మాత్రం మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మరి దెందులూరు నియోజకవర్గంలో కమ్మరాజ్యం జరుగుతుందా, వైఎస్ఆర్ పార్టీ ఇంకా వెళ్తున్నా ఏలుబడి వెళ్తున్నా అని అడుగుతున్నా. అంటే ఏలుబడి వెళ్తున్నా అనుకుంటే మేమందరం మీరు చెప్పిన ఆదేశాల ప్రకారం సైలెంట్గానే ఉంటాం, మీ ఎప్పుడు మీ వెనకాలే ఉంటాం. మరి అలాగే దెందులూరులో ఉన్న శాసనసభ్యులు ఎవరైతే ప్రభాకర్ గారు ఉన్నారో ఆయన వెనకాలే మరి సైకిల్తోనే మేము నడుస్తాం తప్ప బయటికి వెళ్ళేవాళ్ళం కాదు. ఇవాళ వాళ్ళ ఆస్తిని కాపాడుకోవడానికి, వాళ్ళ అంతస్తులు కాపాడుకోవడానికి మరి అడ్డమైన కేసులు పెడతారేమో అలాగా అని చెప్పేసి కేసులు కాపాడుకోవడానికి మీరు జాయిన్ చేసుకోవడం జరిగింది. ఈయన శ్రీనివాసరావు గారు, మీకు ఒకటే మనం చేసుకున్నా, మీరు పార్టీకి ఊళ్ళో ఉన్నటువంటి లావేడ్సీను పార్టీ ప్రెసిడెంట్, ఆ పార్టీ ప్రెసిడెంట్ కూడా చెప్పాలన్నది విని జ్ఞానం మీకు లేదా అని అడుగుతున్నా. మరి కార్యకర్తలు చెప్పాలని లేదా అని అడుగుతున్నా. ఇవాళ లోకేష్ బాబు గారు మీరే చెప్పారని చెప్పి లోకేష్ బాబు గారు చెప్పారు, జాయిన్ చేశారని తెలిసింది. మీరు అది మానుకోండి. గతంలో ఇలాగే మీ నాన్నగారు కూడా పొరపాటు చేసుకున్నారు, వైసీపీ వాళ్ళని ఎమ్మటేసుకుని మరి కొన్ని పదాలు ఇచ్చారు. కష్టపడ్డ వాడికి ఏమి లేదు పార్టీలో. ఇవాళ నా ఖాళీ చేయి పడిపోయింది, దాదాపు ₹1 కోటి వరకు రోడ్లు డబ్బులు కానీ వేయండి కానీ ఆగుకొని వడ్డీలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడతాం. అలాంటి వాళ్ళు మేము ఉన్నాం కార్యకర్తలు. ఇవాళ నాలాగా చాలామంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు, రోడ్లు వేసుకుని డబ్బులు రా. అవన్నీ గమనించి లోకేష్ బాబు గారు మీరు కూడా అర్థం చేసుకోకపోతే మా మనోభావాలు దెబ్బతిని కొల్లేరులో ఉన్నటువంటి ఎవరైతే బీసీలు ఓసీలు మరి ఉన్నారో, ఎస్సీలు ఉన్నారో వాళ్ళందరూ మనోభావాలు దెబ్బతిన్నట్టుగా మీరు ప్రవర్తిస్తున్నారని చెప్పేసి ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీ గుండెలు మీరు చేసుకోండి. ఒక్కడ కోసం కమ్మ రాజకీయం చేస్తారని అడుగుతున్నా. మీ దెందులూరులో జరిగేది అదే కమ్మ రాజకీయం అని చెప్పేసి నేను మనసు చేసుకున్నా. నేను చింతమనేని ప్రభాకర్ గారికి సీటు రాకూడదని మాట్లాడితే ఎవరంటే కమ్మోరు కాదా, కమ్మోరు కాదా అని అడుగుతున్నా. ఇంకో విషయం, ఇవాళ దాదాపు 40 ఏళ్ళు మెజార్టీతో గెలవాలి చింతమనేని ప్రభాకర్. అలాంటి వ్యక్తిని ఇవాళ అబ్బాయి సౌదరి వాళ్ళ డబ్బులతో కొనేసి రోడ్ల డబ్బులు మేము వస్తే ఇస్తామని చెప్పి మాయ మాట చెప్పి ముగ్గురికి ఒకడికి 10 లక్షలు, ఒకడికి 16 లక్షలు, ఒకడికి 12 లక్షలు కాడికి ఇచ్చి వాళ్ళని వసూలు చేసుకుని వాళ్ళ పార్టీలో చేర్చుకుని వైఎస్ఆర్ పార్టీలో మెజార్టీ కూడా తగ్గించారు. లేకపోతే 35,000 40,000 మెజార్టీ రావాలి. ఇది గుర్తు చేసుకోండి. అబ్బాయి చౌదరి ఆడిన ఆ నాటకం మామూలు నాటకం కాదు. అక్కడ ఏలిందల్లా కమ్మ రాజకీయం అని చెప్పేసి మనం చేసుకున్నాం. అంటే మా బీసీలు అవసరం లేదా, ఎస్సీలు అవసరం లేదా తెలుగులో, అంటే ఓసీలు అంటే కాపులు అవసరం లేదా? అంటే ఇవాళ ఒక దొంగ నా కొడుకుని చేర్చుకుంటారా మీరు అని అడుగుతున్నా. ఆయనకి ఎన్ని కేసులు పెట్టించాడు, ఎలా మాట్లాడాడు, ఏ రకం మాట్లాడాడు, అలాంటి వాడిని చేర్చుకుంటారా అని అడుగుతున్నా. లాయర్ గారు, మీ చేతిలో పెన్ను ఉంది కదా, మీకు ఇచ్చింది కదా అని చెప్పేసి మీరు అత్తమాని పోయి చెవిలో వదిలేసి చేతే మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్తున్నా మీ అందరికీ. మాకు చాలా బాధ కలుగుతుంది. మేము ఆస్తులు అమ్ముకున్నాం, మహారాష్ట్ర, కర్ణాటక, ఒరిస్సా, మరి అనేక చోట్లకు పారిపోయాం కేసులు పెడితే. మేము సామాన్యమైన కార్యకర్తలే పారిపోయి ఆస్తిని పాడు చేసుకున్నాం. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇక్కడ ఆపి, వాడు ఎవరో మాకు తెలీదు, వైసీపీ పార్టీని చేర్చుకుంటే మాత్రం, వైసీపీ వాళ్ళు చేర్చుకుంటే మాత్రం మేము ధర్నాకాయన దిగితే రెడీగా ఉన్నామని చెప్పి చెప్తున్నాం. మీరు ఇచ్చిన ఆదేశాలు గౌరవ మర్యాద మాకుంది అన్నారని చెప్పేసి ఎవరి మీద ఇంతవరకు మీకు కేసులు కానీ మంచి కానీ పెట్టలా. లేకపోతే ఇళ్ళకెళ్ళి తీసుకొచ్చి చొక్కా పెట్టి కొట్టేవాళ్ళు మేము. అలాంటి పరిస్థితి వాళ్ళే ఉంటే వాళ్ళకి వెళ్తే అదే పని చేసేవారని మనం చేసుకున్నాం. లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, ఇవాళ మా తెలుగుదేశం పార్టీ అంటే కంచుకోట కొల్లేరుకి. ఆ కొల్లేరులో ఉన్నటువంటి అందరికీ మనోభావాలు దెబ్బతిన్నట్టుగా మీరు చేస్తారంటే దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు మరి ఇవాళ కొల్లేరులో మొలకొచ్చిందంటే అందరికీ అన్నాలు వండి పెట్టి ఇవాళ అన్నదాతగా నుంచున్నాడు. ఇవాళ వాడిని గెలిచిన ఆయన భోజనాలు పెడతానే ఉన్నాడు, టిఫిన్లు పెడతానే ఉన్నాడు. మరి అలాంటి ఆయన కూడా మరి మాకు చెప్పకుండా ఎమ్మెల్యే గారు మీరు మాకు కార్యకర్తలు మీటింగ్ పెట్టకుండా మాకు ఎవరికి చెప్పకుండా మీరు చేర్చుకున్నారంటే మీరు కమ్మ రాజకీయం చేస్తున్నారా? అంటే మీ బీసీలు ఏమైపోతాం, ఓసీలు ఏమైపోతాం, ఎస్సీలు ఏమైపోతాం? మా అందరినీ దృష్టిలో పెట్టకుండా మీ కమ్మ రాజకీయానికే మీరు చేయి కొడతారంటే మీరు దిగజారిపోయి రాజకీయం చేస్తారా మీరు అని అడుగుతున్నా. ఇవాళ మా మనోభావాలు దెబ్బతినేట్టుగా మీరు ప్రవర్తిస్తున్నారంటే వైసీపీ వాళ్ళని చేర్చుకోవడం అంటే ఇంత దారుణం అని మాట్లాడుతున్నా. ఇవాళ వాళ్ళ ఆస్తిని కాపాడుకోవడానికి, వాళ్ళ బిల్లులు చేసుకోవడానికి, వాళ్ళ కేసుల్లో తప్పుకోవడానికి పెట్టించుకుని వ్యవహారంలో వాళ్ళు తప్పుకోవడానికి చేసిన పనే తప్ప రెండోది కాదని ఒకటికి రెండు సార్లు మీ అందరికీ మనవి చేసుకున్నా. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇప్పటికైనా సరే తెలుసుకుని మా మనోభావాలు దెబ్బ తినకుండా వైసీపీ వాళ్ళని చేర్చుకోవాలంటే మీరు కమిటీ వేయండి. కమిటీ ద్వారా కానీ మంచోళ్ళ చెడ్డలు తెచ్చుకోండి. అంతేకాదు మీ ఇష్టం వచ్చినట్టుగా జాయిన్ చేసుకుంటే మాత్రం మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పేసి మనం చేసుకున్నా. ఏ కమిటీ వేసుకోవడం తెలీదా మీకు? అన్నీ తెలుసు కదా. ఇవాళ మంచి పార్టీ చెడ్డ పార్టీ అని ఆ శ్రీనివాసరావు తెలీదా? ఆ శ్రీనివాసరావు లాయర్ అని చెప్పేసి 20 పోయి తీసుకెళ్ళి జాయిన్ చేస్తాడా? లాయర్సును నేను కూడా చెబుతున్నా, మరి మర్యాదగా వైసీపీ వాళ్ళు జాయిన్ చేసుకుంటే బాగోదని పార్టీ మేము ఉన్నాం. మా కార్యకర్తలు మీటింగ్ పెట్టకుండా మీరు అందరూ కలిసి జాయిన్ చేయటం ఇది చాలా దారుణం, ఇది చాలా అన్యాయం. ఎంతెంత ముట్ర చెప్పాడో ఏంటో మాకు తెలియదు, కానీ వాడు ముట్ర చెప్పుంటేనే ఆ ప్రసాద్ అన్నవాడు జాయిన్ అయ్యాడు, గంటా ప్రసాద్. కానీ లేకపోతే మీరు ఎలా జాయిన్ అయ్యారో అడుగుతున్నా. ఇవాళ బంపర్ మెజార్టీతో గెలవచ్చింది. ఇవాళ చింతమనేని ప్రభాకర్ వాడిపోవాలని చెప్పేసి వాళ్ళు కమ్మ రాజకీయం చేసి డబ్బులు ఇచ్చి వాళ్ళందరినీ జాయిన్ చేసుకుని పార్టీలో మాజీ ప్రెసిడెంటే కానీ పాతలనే కానీ నాయకులనే కానీ జాయిన్ చేసుకుని డబ్బు ఇచ్చి వాళ్ళ కొడుకుని చేసినటువంటి అబ్బాయి సోదరునికి మీరు చేయకూడతారని అడుగుతున్నా. ఏడు గంటా ప్రసాద్ అన్నవాడు దుర్మార్గుడు, దుష్టుడు, పాపాత్ముడు. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఆయన ఎలా చేర్చుకున్నారు, ఏ రకం చేర్చుకున్నారు, దీని మీద మీరు కమిటీ వేయండి. తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. లేకపోతే మేము నిరాధ్యక్ష కూర్చోడానికి రెడీ అవుతాము. మేము దెబ్బతిని ఉన్నాము, చాలా బాధలతో మాట్లాడుతున్నాము అని చెప్పి కొల్లేరు ప్రజలుగా, మరి కొల్లేరు నాయకుడిగా నేను మాట్లాడుతున్నానంటే ఎంత ఆవేదనతో మాట్లాడుతున్నా మీరు అర్థం చేసుకోండి. నా ఈ కోటి రూపాయల పైన ఆగిపోని ఖాళీ చేయి పడిపోవడానికి కారణం వైసీపీ నాయకులే. ఏమన్నా నజగట్టారా? మీరేమన్నా మాకు డబ్బు ఇచ్చారా? మేము అడిగావా? చెప్పండి అయ్యా, మీరు చెప్పండి. మేము బాధల్లో ఉన్నామని చెప్పి మేము చెప్పుకున్నామా? అలాంటి ఎంతోమంది నాలాంటి వాళ్ళు చచ్చుకున్న వాళ్ళు కానీ, ఇలా ఖాళీ చేయి పడిపోయిన వాళ్ళు కానీ ఇలా అప్పులైపోయిన వాళ్ళు కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. అందరూ అసగట్టండి, అసగట్టి న్యాయం చేయండి. అంతేనే కానీ ఒక దొంగలు చేర్చుకుంటే మా మనోభావాలు దెబ్బతినే చేస్తారని చెప్పేసి లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా విజ్ఞప్తి చేసుకున్నాం. అయ్యా, ఇప్పటికైనా మానుకొని వైసీపీ ఎదవలు ఏమన్నా చేర్చుకుంటే మా కార్యకర్తలు ఏ గ్రామంలో అయితే సరే, ఏ నియోజకవర్గంలో అయితే సరే కార్యకర్తలు మీటింగ్ పెట్టి అది చేర్చుకుందా లేదని చెప్పి నిర్ణయం తీసుకోవాలి తప్ప మీ ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకుంటే మాత్రం బాగోదని చెప్పి గెలిచాం కదని మీరు అనుకుంటే కుదరదు. ఇవాళ కార్యకర్తలు సైనికులాగా పనిచేయాలి. దయచేసి మా మనోభావాలు దెబ్బ తినకుండా చూసుకోమని చెప్పి మనం చేసుకున్నా. అందరికీ నమస్కారం.